మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యానముగా ప్రకటన గ్రంథం ఇరవ ఇరవయో అధ్యాయం పదమూడవ వచనం నుంచి చదువుకుందాం. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ప్రియ దేవుని బిడ్డలారా, సముద్రము తమ యందు మృతి పొందిన మనుషులను అప్పజెప్పవలసి ఉన్నదట. మరణము తన వశంలో ఉన్న వారిని, పాతాళము తన వశంలో ఉన్న వారిని ప్రభువుకి అప్పజెప్పవలసి ఉన్నదట. ప్రభు చెప్తున్నాడు, ఈ లోకంలో ప్రతిదీ దేవునికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నాయి. ఆకాశ మార్గంలో విమానముల ద్వారా, రాకెట్ల ద్వారా మరణించిన వారిని ఆకాశము తమ మృతులను దేవునికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నది. సముద్రము ఓడల ప్రయాణమందు, పడవల ప్రయాణమందు, జల ప్రయాణమందు ప్రయాణించుతూ మరణించిన వారి యొక్క లెక్కయు మృతుల లెక్కయు సముద్రము లెక్క అప్పజెప్పవలసి ఉన్నదట. మనం ఇప్పుడు చదువుకున్న వాక్య ధ్యానం ప్రకారం ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కటి ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కటి వాయుమండలంలో చనిపోయిన వారందరూ గాలిలో, ఆకాశము లెక్క అప్పజెప్పవలసి ఉన్నదట. సముద్రము తన యందు మరణించిన మృతులను లెక్క చెప్పవలసి ఉన్నదట. అలాగే మరణము పాతాళము కూడా దేవునికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదట. అయితే మనుష్యుడు తన విషయంలో లెక్క అప్పచె చెప్పవలసి ఉండదంటారా? ఆకాశము లెక్క అప్పచెప్తుంది దేవునికి, సముద్రము తన మృతులను అప్పచెప్పిందట, అప్పచెప్పెను అని రాయబడింది ప్రకటన గ్రంథం ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో. పాతాళలోకము తమ మృతులను అప్పచెప్పిందట.
అయితే మనం ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం, మనం ఇప్పుడు పరిశీలించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనుషులమైన మనం దేవునికి లెప్ప లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉండమంటారా? ఖచ్చితంగా మనం కూడా దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ప్రియ జన దైవ జనాంగమా, ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు వారు ఐదు వేల మందికి ఆహారం పెట్టిన తర్వాత ఆహారం ఇంకా మిగిలిపోయిందట. మిగిలిపోయిన దాన్ని కూడా ఎత్తమని చెప్పాడు దేవుడు. మిగిలిపోయిందంతా ఎత్తినప్పుడు అది పన్నెండు గంపలకి ఎత్తబడును అని చెప్పేసి వాక్యంలో రాయబడింది. దేవుడు ప్రతి విషయంలో లెక్క అడిగేవాడిగా ఉంటున్నాడు. నీకు ఇచ్చిన తలాంతుల విషయంలో, నీకు ఇచ్చిన కుమారుల విషయంలో, నీకు ఇచ్చిన భార్య విషయంలో, నీకు ఇచ్చిన భర్త విషయంలో, నీకు ఇచ్చినటువంటి ఆస్తి విషయంలో, నీకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి ఈ లోకంలో నువ్వు ఏదైతే పొందుకొని ఉన్నావో ప్రతి దాని విషయంలో, నీకు ఇచ్చిన సంఘం విషయంలో, నీకు ఇచ్చిన పరిచర్య విషయంలో, నీకు ఇచ్చిన తెలివి విషయంలో, నీకు ఇచ్చినటువంటి శరీరం విషయంలో, సమస్తం మీద దేవుడు అధికారి అయినాడు కనుక ఆయన ఖచ్చితంగా లెక్క అడిగేవాడుగా ఉంటున్నాడు. ఎగ్జాంపుల్ నువ్వే తీసుకో. ఉదాహరణకి మనమే ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఏదైనా కొనుక్కురమ్మని చెప్పినప్పుడు, లేదా మనమే ఏదైనా పని అప్పచెప్పినప్పుడు, నువ్వు ఎంతవరకు చేసావు నేను చెప్పిన పని, నేను ఇచ్చిన డబ్బులు ఏం కొన్నావు, ఎంత కొన్నావు, మరలా మనకి ఎంత వచ్చింది అని ఖచ్చితంగా లెక్కలు అడుగుతాం. మనమే ప్రతి విషయంలో మన పిల్లలు కానీ, మన భార్యను కానీ, మన దాసులను కానీ లెక్కలు అడుగుతాం. మరి అలాంటప్పుడు దేవాతి దేవుడు, సర్వసృష్టికర్త, సర్వం మీద అధికారం కలిగిన దేవుడు, దేవదూతలనే నీతి తప్పినప్పుడు పరలోకం నుంచి గెంటి వేసిన దేవుడు మనల్ని లెక్క అడగడంటారా?
ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. ఆయన లెక్క అడుగుతాడని కూడా వాక్యం రాయబడింది. చూసుకుందాం అది కూడా. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం చదువుకుందాం. నేను మీతో చెప్పినదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి యుండును. నీ మాటను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. ఇంకో విషయం కూడా వచ్చింది ఇప్పుడు. మన నాలుకను బట్టి మనము నీతిమంతులము లేదా అపరాధులము అని ఎంచబడతామని వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటి ఇక్కడ? మనుష్యుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క అప్పచెప్పవలసి ఉన్నది అని చెప్తున్నాడు. మరి లెక్క సరిచేసుకున్నావా? నీకు ఇచ్చిన ఆత్మ విషయంలో కూడా లెక్క అడుగుతాడు. ఎవరి ఆధీనంలో ఉన్నావు నువ్వు? దేవుని ఆధీనంలో ఉన్నావా? అపవాది ఆధీనంలో ఉన్నావా? ఎవరు చెప్తున్న మాటలు నువ్వు ఆలకిస్తున్నావు? నీ ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు విని నడుచుకుంటున్నావా? సాతాను చెప్పే మాటలు విని నడుచుకుంటున్నావా? లేక సత్యవాక్యమైన వాక్యాన్ని బట్టి, జీవం గల దేవుని మాటను బట్టి నడుచుకుంటున్నావా? దేనిని బట్టి నడుచుకుంటున్నావు? కొందరు మనుషులు సాతానుకు లోబడి వాళ్ళ ప్రలోభాల చేత, వాడి యొక్క ప్రలోభం చేత మనల్ని ప్రేరేపిస్తుంటారు. అది చెయ్యి, ఇది చెయ్యి, నువ్వు ఇలా చేస్తే బాగుపడతావు, నువ్వు అలా చేస్తే బాగుపడతావు, నీ జీవితం ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పి ఉచిత సలహాలు ఇస్తుంటారు. అయితే ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే, నన్ను వెంబడించు, నా మాటలను కైకొను, నా ఉపదేశమును ఆలకించు అని చెప్తున్నాడు దేవుడు. ఆయన మాటలు వింటే నిత్య జీవం ఉంటుంది. మీరందరూ కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారా అని యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులను అడిగినప్పుడు పేతురు అంటాడు, నిత్య జీవపు మాటలు గలవాడు ప్రభువా, నిన్ను విడిచిపెట్టి మేము ఎక్కడికి పోగలము? నిన్ను విడిచి మేము బ్రతకగలమా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి మనం ఎవరి మాటలు వింటున్నాం? పోనీ మనం ఏం మాట్లాడుతున్నాం? నీ మాటలను బట్టి నీకు తీర్పు తీర్పు తీర్చబడుతుంది అని చెప్పేసి దేవాతి దేవుడు చెప్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో దేవుడు మాట్లాడుతాడు. ఆయన తీర్పు దినమున మధ్యాకాశానికి దిగి వస్తాడట. ధవల వర్ణ సింహాసనం మీద కోటాను కోట్ల దూతల సమేతముగా ఆయన దిగి వచ్చినప్పుడు ఆకాశం చాప వలె చుట్టబడి పారిపోతుందంట, భూమి కనుమరుగైపోతుందంట, సమస్తము దూరపరచబడి ఆయన యొక్క సింహాసనం అలా మధ్యాకాశంలో ధవలవర్ణ సింహాసనాసీనుడై యేసుక్రీస్తు ప్రభు రాబోతున్నాడు. ఆయన వచ్చి కోటాను కోట్ల దూతలు పరివారంతో ఆయన అలా ఆ మధ్యాకాశంలో మొదటి మానవుడైనటువంటి ఆదాం మొదలుకొని ఇవ్వాలే పుట్టి చనిపోయినటువంటి శిశువు వరకు అందరినీ ఆ దినమున ఆయన లేపబోతున్నాడు. లేపి అందరినీ తీర్పులోనికి తీసుకురాబోతున్నాడు. మంచి వారిని కుడివైపు నిలబెట్టుకుంటాడట, చెడ్డవారిని ఎడమవైపు నిలబెట్టుకుంటాడట. అప్పుడు తీర్పు చెప్పేటప్పుడు ప్రతిదీ లెక్కలోకి వస్తుంది, ప్రతిదీ లెక్కలోకి వస్తుంది. నీ మాట లెక్కలోకి వస్తుంది, నువ్వు చూసిన చూపులు లెక్కలోకి వస్తాయి, నువ్వు తలంచిన తలంపులు లెక్కలోకి వస్తాయి, నువ్వు నడిచిన ప్రతి చెడ్ చెడ్డ అడుక్కి మంచి అడుక్కి నీ పాదాలు ఎటు పరిగెత్తినాయో దాన్ని బట్టి కూడా లెక్కలోకి వస్తావు. గమనించావా ఎప్పుడైనా? ఆలోచించావా ఇవన్నీ లెక్కలోకి వస్తాయని? ఆలోచించి ఉండి ఉండవు. కానీ వాక్యం సెలవిస్తుంది. అందుకే ప్రభు చెప్తున్నాడు, వాక్యాన్ని ధ్యానించండి, సృష్టికర్త అయిన నన్ను స్మరించండి, సృష్టిని ఆరాధించకండి. ఇది ఒకప్పుడు అంతా లయమైపోతుంది, ఇదంతా మిక్కుటమైన వేండ్రంతో కాల్చబడుతుంది. వాక్యం మాత్రం స్థిరంగా ఉంటుంది. వాక్యం ఎవరనగా యేసుక్రీస్తు ప్రభువారు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య మానవుడి రూపంలో యేసుక్రీస్తు ప్రభు వారి రూపంలో నివాసము చేసెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో రాయబడి ఉంటుంది. వాక్యము నిరంతరం నిలుస్తుంది. ఆ వాక్యాన్ని నమ్ముకోమని దేవుడు చెప్తున్నాడు. ఆ వాక్యాన్ని ధ్యానించమని ప్రభు చెప్తున్నాడు. ఆ వాక్యాన్ని గ్రహించమని ప్రభు చెప్తున్నాడు. ఏం నీ మెదడుతో ఏం గ్రహిస్తున్నావు? ఈ సృష్టి ఎలా సృష్టించబడిందో ఆలోచించావు ఒకసారి? ఆ వాక్యం ద్వారానే, ఆ మాట ద్వారానే, దేవుడు పలికిన మాట ద్వారానే భూమి కలుగును గాక అంటే కలిగింది, ఆకాశం కలుగును గాక అంటే కలిగింది, సూర్య చంద్ర నక్షత్రములు కలుగును గాక అంటే కలిగాయి, జలచరములు సముద్రములు కలుగును గాక అంటే కలిగినాయి. ఆయన మాట చేత సమస్తమును కలిగించబడింది. కనుక ప్రియ దైవజనుడా, దైవ జనాంగమా, దైవ ప్రజలారా, దేవుడు ప్రతిదీ నేను లెక్కలోకి తీసుకుంటాను అని అడుగుతున్నాడు. తలాంతుల విషయం మీకు తెలిసిందే. ఎవరెవరికి ఎన్ని తలాంతులు ఇచ్చాడు దేవుడు? లెక్క అడుగుతున్నప్పుడు నీ తలాంతుల విషయంలో నువ్వు సంపూర్ణత కలిగి ఉన్నావా? దేవుడికి లెక్క అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నావా? లెక్క అడుగుతాడు దేవుడు ఖచ్చితంగా. నీకు ఇచ్చిన పరిచర్యలో, నీకు ఇచ్చినటువంటి స్వరంతో పాటలు పాడి, నీకు ఇచ్చిన తెలివితో సమాజానికి మంచి చేసేవాడిగా నిన్ను వాళ్ళని పొరుగువాని ప్రేమించమన్నాడు దేవుడు. నీకు ఇచ్చిన మెదడుతోటి ఆలోచించి ఎదుటివారికి మంచి చేస్తున్నావా, లేక కీడు తల పెడుతున్నావా? కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక కనికరము గలవారై, ప్రేమ గలవారై, ఒకరినొకడు ప్రేమిస్తూ, ఒకరినొకడు సహిస్తూ, ఒకరినొకడు ఆదరించుకొనమని, వాక్యము ద్వారా ఒకరినొకరు బలపరుచుకోమని, కీర్తనల ద్వారా ఒకరినొకరు ఉజ్జీవపరచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. చేస్తున్నావా? అడుగుతాడు దేవుడు లెక్క. మరి సిద్ధంగా ఉన్నావా? మేలైనది చేయ నెరిగి యుండియు చేయని వానికి శ్రమ. మేలైనది చేయ నెరిగి యుండియు చేయని వాడికి అది పాపముగా ఎంచబడును అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మేలైనది తెలిసి కూడా చేయకుండా ఉంటున్నావా? లెక్క అడుగుతాడు దేవుడు. ఖచ్చితంగా అది లెక్కలోకి వస్తుంది. మేలైనది మాట్లాడవలసి ఉన్నది, సువార్త చెప్పవలసి ఉన్నది కదా. మంచి శుభవార్త, దేవుడు యొక్క రాకడను, దేవుని యొక్క జననమును, దేవుని యొక్క మరణమును, యేసుక్రీస్తు వారి యొక్క జనన మరణ పునరుద్ధానముల గురించి సువార్త చెప్పవా? శుభవార్త సమాజానికి చెప్పవా? సువార్త విషయంలో దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నేను ఈ లోకంలోకి వచ్చి చేయాల్సిందంతా చేసి నువ్వు కూడా చేయమని నీకు అప్పచెప్పిన బాధ్యత చేస్తున్నావా అని అడిగితే చెప్పగలవా? అడుగుతాడు. మరి లెక్కలోకి వస్తుంది. ప్రతి విషయంలో, నువ్వు చేసే ప్రతి క్రియ విషయంలో, నువ్వు మాట్లాడే ప్రతి మాట విషయంలో, నువ్వు చూసే ప్రతి చూపు విషయంలో, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన విషయంలో కూడా లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాం. ఏం మాట్లాడుతున్నాం? అతిశయపడుతున్నామా? డంబంతో మాట్లాడుతున్నామా? ఆదరణ కలిగిన మాటలు మాట్లాడుతున్నామా? ప్రేమ కలిగిన మాటలు మాట్లాడుతున్నామా? ద్వేషము, పగ, ఈర్ష్యతో కలిగిన మాటలు మాట్లాడుతున్నామా? ఏం కలిగి ఉన్నాం? ఈ విషయంలో కూడా దేవుడు లెక్క అడుగుతాడు. ఏం చేస్తున్నావు? ఈరోజు యువత పొద్దున్న లేస్తే cell phone, cell phone, cell phone. Cell ఫోన్లో ఏం చూస్తున్నారు అది వారికే తెలియాలి. ఆ విషయంలో కూడా దేవుడు లెక్క అడుగుతాడు. నువ్వు ఆదరణకరమైన చూపులు నువ్వు కలిగి ఉండాలి. ప్రేమ కలిగిన చూపులు నువ్వు కలిగి ఉండాలి. ఇతరులను ఆదరించే చూపు నువ్వు కలిగి ఉండాలి. జాలి కలిగిన చూపులు కలిగి ఉండాలి. కొందరు చూస్తారట, వాళ్ళు చూస్తే కాలిపోతాంరా అంటారంట. అంత భయంకరంగా చూసేవారు కూడా ఉన్నారట లోకంలో. పగుందా నీ చూపుల్లో? ప్రేమ ఉందా నీ చూపుల్లో? అసూయ ఉందా? వెలి చూపులు చూస్తున్నావా? వెలి మాటలు మాట్లాడుతున్నావా? ఇతరులను వెలివేసినట్టు గర్వం కలిగి ఉన్నావా? ఆ విషయంలో కూడా లెక్క అడుగుతాడు దేవుడు. ఏం మాట్లాడుతున్నావు? దేని చూసుకొని అతిశయపడుతున్నావు? ఆస్తిని చూసుకొని అతిశయపడుతున్నావా? అందాన్ని చూసుకొని అతిశయపడుతున్నావా? ఆరోగ్యాన్ని చూసుకొని అతిశయపడుతున్నావా? ఎంతకాలం ఉంటుంది ఆస్తి? మరణించిన తర్వాత మరొకరిది. అందం ఎంతకాలం ఉంటుంది? మట్టిలో పెట్టేంత వరకే.
మరి ఇంకా దేనికి అతిశయం? కొందరు మాట్లాడతారు, మాటలతోనే కోటలు కట్టేస్తారు. దేనికోసం? సువార్త ప్రకటించని నోరు ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు వారిని సృష్టికర్తను ప్రకటించని పెదాలు ఎందుకు? నీకు ఇచ్చిన అవయవములతో దేవుని మహింపరచిన దానికి ఈ దేహం ఎందుకు? ఈ దేహం విషయంలో కూడా దేవుడు లెక్క అడుగుతాడు. నీ దేహంతో ఏం చేస్తున్నావు? ప్రతి పాప భూయిష్టమైనటువంటి కార్యాలు చేస్తున్నావా? వాక్యం సెలవిస్తుంది, ప్రభు సేవలో నీ అవయవములు అరిగిపోవాలట. ఏ విషయంలో అరిగిపోతున్నాయి? బిజినెస్ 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 అని పరిగెత్తి కాళ్ళను, మెదడును, శరీరమును అరగదీస్తున్నావా? పని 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 అని చెప్పేసి దేవుని పనిని వదిలిపెట్టి అవయవాలను అరగదీస్తున్నావా? బూతు మాటలు మాట్లాడడంలో నాలుకను అరగదీస్తున్నావా? చెడ్డ చూపులు చూడడంలో కళ్ళను అరగదీస్తున్నావా? కొంతమంది చెడ్డ మాటలు వినడం అంటే మహాసరదా, చెవులు కోసుకుంటారట కొంతమంది. ఆ విషయంలో చెవులను అరగదీస్తున్నావా? ఏ విషయంలో నీ అవయవములను అరగదీస్తున్నావు? నీ అవయవ అవయవములు ఎవరు ఎవరివి? వెలకట్టి యేసుక్రీస్తు వారి యొక్క రక్తము చేత కొనబడినటువంటి దేహం నీది. ఈ దేహమునకు శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు. శిరస్సు చెప్పినట్టు నువ్వు వినాలి. ఈ మెదడు చెప్పినట్టు ఈ అవయవాలు వినాలి. సంగమునకు శిరస్సు క్రీస్తు, సంగమనగా నీవే. అవయవములు ప్రతి ఒక్కరూ సంగమై ఉన్నారు. మరి నీ అవయవములతో తల, మన తల అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి కీర్తిని తెస్తున్నావా, అవమానం తెస్తున్నావా? క్రీస్తు ప్రభు వారికి తలవంపులు తెస్తున్నావా? మనలను బట్టే కదా ప్రభువుకి అవమానమైన గౌరవమైన. నువ్వు చేసే క్రియను బట్టి దేవుడికి అవమానం రావాలా? క్రైస్తవులట వాళ్ళ మాటలు చూడు ఎలా ఉన్నాయో, క్రైస్తవులట వాళ్ళ నడవడిక చూడు ఎలా ఉందో అని చెప్పి అంటారు మన గురించి. దేవుని బిడ్డలట ఏం మాట్లాడుతున్నారో చూడు అంటారట. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడి ఉంటుంది.
నీ యొక్క సమస్త ప్రవర్తన మీద దేవునికి అధికారం ఇయుడి అని ఉంటుంది. అప్పుడు మీ మార్గములు సరళం చేయబడతాయి. నా జీవితంలో కష్టాలు వచ్చినాయి, నా జీవితంలో బాధలు వచ్చినాయి, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నేనెందుకు ఇంత బాధపడాలి, నేనెందుకు ఇంత శ్రమ పడాలి, నేనెందుకు ఇంత అవమానాలు పడాలి, నాకేం చేశాడు దేవుడు అని చెప్పి నువ్వు అడుగుతున్నావేమో. ఈ దేహం ఇచ్చింది ఎవరు? ఈ రూపం ఇచ్చింది ఎవరు? నీకు ఆలోచన చెప్పేవాడు, అంతరంగంలో ఉండి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పేవారు ఎవరు? దేవుడు కాదా? నీకు తల్లిదండ్రులను ఇచ్చింది ఎవరు? తల్లిదండ్రుల గర్భంలో నిన్ను పడేసింది ఎవరు? దేవుడు కాదా? ప్రతిదీ లెక్కలోకి వస్తుంది బిడ్డ. దేవుడు నీకు ఏం చేయలేదనుకో, ఈ ప్రాణం దేవుడు పెట్టిన భిక్ష, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఏం చేస్తున్నాం మరి? ఏం ఆలోచిస్తున్నాం మనం? ప్రతి దానికి లెక్క ఉందట. మనం లెక్క అప్పజెప్పవలసిన వారమై ఉన్నాము. నీ మాటలను బట్టి, మన యొక్క క్రియలను బట్టి, మన యొక్క తలంపులను బట్టి దేవుడు మన లెక్కలోకి తీసుకుంటాడు. తీర్పు దినమందు ఆ యొక్క ధవల సింహాసన తీర్పు ముందు నువ్వు నిలబడ్డప్పుడు దేవుడు నిన్ను గూర్చి సంతోషించేవాడిగా ఉండాలి. ఆయన బాధపడేవాడిగా మనం చేయకూడదు, మనం మాట్లాడకూడదు. తీర్పు ఉందని తెలుసుకొని జాగ్రత్త పడు, నాలుకను జాగ్రత్త పరచుకో. నాలుక అగ్ని వంటిదే కదా అని రాయబడితే యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో, నాలుక అగ్ని వంటిదే, అది పాప భూయిష్టమై ఉన్నదట. దాన్ని క్రీస్తు రక్తము చేత కడుక్కు. యెషయా అంటాడు, అయ్యో నేను పాపినయ్యా, అయా నేను దోషినయ్యా అని చెప్పి ఆయన దర్శనం పొందినప్పుడు అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక దూతను పంపుతాడు. దూత వచ్చి అగ్నితోటి తన నాలుకను కాలుస్తాడట. కాల్చినప్పుడు అతని నాలుక పరిశుద్ధపరచబడుతుందంట. గొప్ప ప్రవక్త అయ్యాడు. ప్రవక్తల్లోనే పెద్ద ప్రవక్తల్లోనే గొప్ప ప్రవక్త యెషయా. యెషయా ప్రవక్త చెప్తాడు. అప్పటి నుండి ఆయన చెప్పిన ప్రవచనాలు ఇప్పటికీ నెరవేరుతూ ఉన్నాయి. గొప్ప గొప్ప ప్రవచనాలు. ఆయన గ్రంథం అరవై ఆరు పుస్తకాలు ఉంటే యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉంటాయి. అదే చిన్న బైబిల్. అంత గొప్ప ప్రవక్త ఎలా అయ్యాడు తెలుసా? తన తప్పును ఒప్పుకున్నాడు, తన పాపాలను ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నప్పుడు దేవుడు తన నాలుకను కాలుస్తాడు. అగ్ని చేత కాల్చినప్పుడు ఆ నాలుక పరిశుద్ధమవుతుంది. ఒప్పుకో తప్పులు ఈరోజు, మారు మనసు పొందు. మారు మనసు లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే మారు మనసు కలిగిన ఒక్క పాపి విషయమై పరలోకం సంతోషిస్తుందట. ఒక పాపి మరణీయం మారు మనసు పొందితే పరలోకంలో దూతలు సంబరాలు జరుపుకుంటాయంట. దేవాతి దేవుడు నిలుచుని సంబరం చేసుకుంటాడట. ఆయన నిలబడగానే దూతల గానాలు, ప్రతిధ్వనులు, సంతోషం, సంబరాలు ఒక్కసారిగా ప పరలోకం అతలాకుతలమై సంతోష సంభ సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోతుందట. నువ్వు మారితే దేవుడికి అంత సంతోషం. మారు మనసు పొంది దేవునికి సమర్పించుకో, లెక్కలోకి వస్తావు, పరలోకపు లెక్కలోకి వస్తావు. పరలోకం చేరాలి అంటే ప్రభుని అంగీకరించు, నీ సమస్త ప్రవర్తనను దేవుడికి అప్పచెప్పు. అప్పుడు దేవుడు పరలోకంలోకి నిన్ను తీసుకొని ఆయన లెక్కలోకి తీసుకుంటాడు. పరిశుద్ధుల లెక్కలో నిన్ను నిలబెడతాడు. రెండవ మరణం నుంచి తప్పిస్తాడు. మారు మనసు పొంది దేవుని అంగీకరిస్తావని, ఆయన నీకోసం మరణించి ప్రాణం పెట్టాడని తెలుసుకొని ప్రభు వద్దకు వస్తావని విశ్వసిస్తూ ఈ చిన్ని మాటలు ముగిస్తున్నాను.